వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. వైసీపీలో కొత్తగా జరుగుతున్న లుకలుకలేంటి? విజయసాయిరెడ్డి రాజీనామాతో ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ పదవి ఎవరికి దక్కుతుంది? నమ్మిన బంటుని తీసుకొచ్చి jagan పెడతారా, లేదా ఆ ప్రాంతం వారికే ఆ పదవి అప్పగిస్తారా? ఇంతకీ jagan మదిలో ఏముంది? ఆ పదవికి ఎవరెవరు పోటీ పడుతున్నారు? ఎంపీ అవినాష్ రెడ్డిని కూడా అక్కడ పెట్టాలని భావిస్తున్నారా? ఇలా పలు సందేహాలు ఉత్తరాంధ్ర నేతల్లో మెదులుతున్నాయి. వైసీపీ సభ్యత్వానికి ఎంపీ పదవికి రాజీనామా చేశారు విజయసాయిరెడ్డి. దీంతో ఫ్యాన్ పార్టీలో ఆయన సగం మూసింది. ఆయన రాజీనామాతో ఉత్తరాంధ్ర నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. స్థానికేతర నాయకుడిని తమ నెత్తిన రుద్దుతున్నారంటూ కొందరు గుర్రుగా ఉన్నారు. సాయిరెడ్డి వెళ్లిపోవడంతో నేతలు రిలీఫ్ గా ఫీల్ అవుతున్నారు. ఈసారి ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ పదవి తమ ప్రాంతం వారికే దక్కుతుందనే ఆలోచనలో ఉన్నారు. ఈ పదవికి ఉత్తరాంధ్ర నుంచి ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. తొలుత ఈ పదవి వైవి సుబ్బారెడ్డికి అప్పగించాలని ప్లాన్ చేసిందట వైసీపీ హైకమాండ్. కాకపోతే ఉత్తరాంధ్ర నేతల నుంచి తీవ్ర అభ్యంతరం వ్యక్తమైనట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ పదవికి ముగ్గురు నేతలు రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. ఒకరు ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ, ఇంకొకరు గుడివాడ అమర్నాథ్. ఈ పదవి ధర్మాన ప్రసాద్ కు కట్టబెట్టాలని చూసినప్పటికీ ఓటమి తర్వాత ఆయన పార్టీలో యాక్టివ్గా లేరు. కేడర్ను పలకరించినా పాపన పోలేదు. ఒకవేళ ఆ పదవి ఇచ్చినా న్యాయం చేస్తారన్న నమ్మకం నేతల్లో కనిపించలేదట. ఇక మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తొలుత ఆయనకు ఆ పదవి ఇవ్వాలని భావించినా కేవలం ప్రత్యర్థులపై విమర్శలు తప్పితే నేతలు కేడర్తో ఆయనకు అంతగా సంబంధాలు లేవన్నది వైసీపీ అంతర్గత రిపోర్టులో తేలిందట. దీంతో ఈయన కూడా పక్కన పెట్టేసినట్టు తెలుస్తోంది. ఇక మూడో వ్యక్తి మాజీ మంత్రి మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ రేసులో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ప్రతిపక్ష నేతగా ఆ తరహా హోదా వైసీపీలో కేవలం బొత్సకు మాత్రమే ఉంది. ఎలాగో ప్రతిపక్ష నేతగా ఉండడంతో మరొకరికి ఆ పదవి ఇవ్వాలనే ఆలోచన కూడా ఉన్నారట. ఇలాంటి ప్రశ్నలు ఉత్తరాంధ్ర నేతల్లో వెంటాడుతున్నాయి. కాకపోతే ఈ నేపథ్యంలోనే కడప ఎంపీ అవినాష్ రెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ పదవిని తొలుత నుంచి jagan తన దగ్గర వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు. మొత్తానికి ఈ గ్యాసిప్స్ తెరపడాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయక తప్పదు మరి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.